ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక పెద్ద ఫ్యామిలీకి సరిపోయేటువంటి ఇల్లు అయితే చూపించిపోతున్నాను. త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. అండ్ ల్యాండ్ కూడా బాగా ఎక్కువ వచ్చింది. ఇది రెండు వందల ఇరవై రెండు గజాలు అయితే వచ్చింది. అంటే ఫోర్ పాయింట్ సిక్స్ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. సో బాగా పెద్ద ఏరియా ఉండాలి, ల్యాండ్ ఎక్కువగా ఉండాలని చెప్పి చూస్తుంటే కనుక తప్పకుండా తీసుకోవడం ట్రై చేయండి. సో ప్రజెంట్ బయట ఉన్నాము. బయట చూసుకున్నట్లయితే కనుక మొక్కలు పెంచుకోవడం కోసం కొంచెం గార్డెన్ ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ లోపల car parking, wash area, common toilet ఇలా చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా చూపిస్తాను. ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్తాను, ప్లానింగ్ కూడా ఇస్తాను. సో పూర్తి వరకు వీడియో చూడండి. సో లోపలికి వచ్చేసాము. ఈశాన్య మూలన ఒక ట్యాప్ పాయింట్ అయితే తీసుకున్నారు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. అండ్ ఫ్రంట్ అంతా కూడా పార్కింగ్ స్పేస్ ఇది. టాప్లో సీలింగ్ కూడా డీసెంట్గా తీసుకున్నారు. ఫస్ట్ దీని కొలతల గురించి మనం చూసుకున్నట్లయితే కనుక ఇరవై ఐదు ఇంటూ అరవై ఐదు ఫ్రెండ్స్. ఇది నూట ఎనభై గజాలు కన్స్ట్రక్షన్ వస్తుంది. అండ్ టోటల్ ల్యాండ్ అంతా చూసుకున్నట్లయితే కనుక రెండు వందల ఇరవై రెండు గజాలు అయితే వస్తుంది. ఇది ల్యాండ్ ఎక్కువగా అయితే ఉంది దీనికి. ఒక రెండున్నర అడుగులు ప్లేస్ అనేది ఈస్ట్ సైడ్ అయితే వదిలేరు. ఈస్ట్ సైడ్ వదలడమే కాదు, ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే ఉంటుంది దీనికి. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద కామన్ టాయిలెట్, అది లాస్ట్లో చూపిస్తాను. సో ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. రెండు బై నాలుగు సైజ్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ సీలింగ్లో కోవ్ లైటింగ్ కూడా తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఈ హాల్ వచ్చేసరికి చూసుకున్నట్లయితే తొమ్మిది ఇంటూ ఇరవై ఐదు సైజులో అయితే ఉంటుంది. అండ్ ఫ్రంట్ మనకి ఒక టీవీ యూనిట్ కూడా తీసుకున్నారు ఇందులోని. సో మెయిన్ ఏంటంటే హాల్ అనేది చాలా స్పేషియస్గా అయితే తీసుకున్నారు ఇందులోని. అండ్ ఇక్కడ ఒక గుమ్మం తీసుకున్నారు, ఒక విండో వచ్చింది అంతే హాల్లోని. విండో దగ్గరే ఇన్వర్టర్కి సంబంధించిన పాయింట్ కూడా తీసుకున్నారు. అండ్ టీవీ యూనిట్లో టాప్లో ఒక ఫోర్ స్పాట్ లైట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ మీకు లైన్ ప్యాటర్న్లో కనపడుతున్నాయి చూడండి, వుడెన్ లుక్లోని. ఇవన్నీ కూడా లావర్స్, ఇవి వుడ్ ఫినిష్ లుక్లో అయితే ఉంటాయి. మంచి లుక్ అయితే కనపడుతున్నాయి ఇవి. అండ్ ఇదంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేటే, కింద డ్రాస్ కామన్ ఇవి. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. నార్మల్ ట్వెల్వ్ ఎంఎం గ్రిల్స్ అయితే యూజ్ చేశారు సేఫ్టీకి. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే చేంజ్ చేశారు వీళ్ళు. స్విచ్చెస్ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే వాడడం జరిగింది. సో ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. హౌస్ అనేది ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. అచ్చంపేట జంక్షన్కి దగ్గరలోనే ఉంటుంది, సర్పవరం జంక్షన్ వెళ్ళడానికి కూడా దగ్గరలోనే ఉంటుంది ఇది. సో మెయిన్ ఏంటంటే ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది ఇది.
సో ఇది చిన్న ఆర్చ్. ఇది రెండు బెడ్రూమ్లు తీసుకున్నారు. రెండింటికి మధ్యలో ఒక కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి. అండ్ ఇందులో ఏంటంటే మనకి టూ రూమ్స్ ఇచ్చారు కదా ఇక్కడ, టోటల్గా త్రీ రూమ్స్. ఇక్కడ ఇచ్చిన టూ రూమ్స్ కూడా పెద్దగానే ఉంటాయి. ఈ రూమ్ వచ్చేసరికి పది ఇంటూ పదమూడు సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సిక్స్ బై సిక్స్ బెడ్ అనేది సరిపోతుంది ఇందులోని. అండ్ ఒక విండో తీసుకున్నారు వెస్ట్ సైడ్ ఇక్కడ. అండ్ వార్డ్రాప్ మనకి నార్మల్గా ఓపెనబుల్ డోర్స్తో తీసుకోవడం జరిగింది. Light green and white colour combination అయితే వచ్చింది పెయింటింగ్స్ అనేవి ఇక్కడ. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలే ఇక్కడ మీరు చూస్తుంది. అండ్ దీన్ని మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. Eighty to eighty five percent వరకు దీనికి మీకు లోన్ కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. ఇది కామన్ టాయిలెట్. గుమ్మాలు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి వుడ్తోనే వచ్చాయి, గ్రానైట్ అట్లా అయితే ఏం కాదు. టోటల్ గుమ్మాలన్నీ కూడా వుడ్తోనే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇది కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్. ఇది ఐదు ఇంటూ ఆరు సైజ్ అయితే ఉంటుంది. పెద్దగా వచ్చింది చూడండి. ఐదు ఇంటూ ఆరు అంటే చాలా పెద్ద సైజ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా ర్యాక్, ఎల్ఎన్కే ఎలాంటి కంపెనీస్ అయితే యూజ్ చేశారు. మంచి కంపెనీ అయితే వాడడం జరిగింది. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది ఇక్కడ మీరు చూస్తుంది. ఇది కూడా పెద్దగానే ఉంటుంది. ఇది పది ఇంటూ పన్నెండు సైజు. ఆ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్కి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. రెండు కూడా ఇంచుమించు ఒకే సైజులో వచ్చినట్లుగానే వచ్చాయి. సిక్స్ బై సిక్స్ బెడ్ అనేది ఇందులో కూడా సరిపోతుంది. ఈ రెండు రూములకి ప్లస్ పాయింట్ ఏంటంటే కామన్ టాయిలెట్ ఇచ్చారు చూడండి. ఏదో ఒక దానికి అటాచ్డ్ చేయకుండా మధ్యలో కామన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఈ రెండు బెడ్రూమ్ల వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. గమ్మున ఎవరైనా హాల్లో గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా యూజ్ చేసుకోవడానికి వీలుగా అయితే తీసుకున్నారు వీళ్ళు. కబోర్డ్స్ కూడా డెప్త్ బాగానే ఉంది. మేము కొలతలు చెప్పే టైంలో కబోర్డ్స్తో కలిపే చెప్తున్నాము కొలతలు అనేవి. ఇది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. బయట చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కార్ అనేది మనం లోపల పెట్టక్కర్లేదు, బయటే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇది ఇన్వర్టర్కి సంబంధించిన పాయింట్, అది ఇందాక మీకు చెప్పాను కదా, అదే ఒకసారి మళ్ళీ చూపించాను. అండ్ పూజా రూమ్ అయితే ఉంటుంది. టీవీ యూనిట్ బ్యాక్ సైడే పూజా రూమ్ తీసుకున్నారు. ఇది కూడా మనకి నాలుగు ఇంటూ నాలుగున్నర సైజ్ అయితే ఉంటుంది. దానికి ఆపోజిట్ చూసుకున్నట్లయితే వాష్ బేసిన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా చిన్నది స్టోరేజ్ మాదిరిగా తీసుకున్నారు, లైక్ వ్యానిటీ యూనిట్ టైప్లోని. సో ఒక టూ మెంబర్స్ అయితే కూర్చోవడానికి కన్వీనియంట్గానే ఉంటుంది. మరీ ఎక్కువ మందికి అయితే బాగోదు, కానీ ఒక టూ మెంబర్స్ అయితే కంఫర్ట్గానే కూర్చోవచ్చు. టాప్లో సీలింగ్ కూడా చేంజ్ చేశారు వీళ్ళు.
లైట్ ఎల్లో కలర్ తీసుకున్నారు ఇందులోనే. ఇదంతా కూడా స్టోరేజ్ స్పేసే. సో ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి టోటల్ ఇదంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తాను లాస్ట్లో, వీలైతే ప్లానింగ్ కూడా కావాలి అనుకున్నట్లయితే చూసుకోండి. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇలా రాగానే డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. కిచెన్ కూడా ఓపెన్గానే తీసుకున్నారు పక్కనే. ఇది చాలా ప్లస్ పాయింట్ దీనికి. మనకి కిచెన్కి ఒక గోడ, తర్వాత డైనింగ్కి ఒక గోడ, సెంటర్లో కట్టలేదు వీళ్ళు, ఓపెన్గా వదిలేశారు. ఇలా ఓపెన్గా వదిలేయడం వల్ల ఏంటంటే మనకి ప్లేస్ బాగా ఎక్కువగా వచ్చినట్లు కనబడుతుంది చూడండి. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. టాప్లో కూడా స్టోరేజ్ స్పేస్ ఇది. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది. రెగ్యులర్గా మనం ఎక్కువ రెడ్ కలర్, ఎల్లో కలర్ అట్లాంటివి చూస్తాం కదా, అలా కాకుండా ఇక్కడ గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఇక్కడ యూస్ చేసింది. సో రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. అండ్ మార్కెట్లకు కానీ గవర్నమెంట్ స్కూల్స్కి కానీ వీటన్నిటికి కూడా దగ్గరలోనే ఉంటుంది. ఒక పది నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు హాస్పిటల్స్ వీటన్నిటికి కూడాని. సో మెయిన్ ఏంటంటే ఇది స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మీకు సైజ్ చెప్పలేదు, ఇది కిచెన్ డైనింగ్ సైజ్ చెప్పలేదు. ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి తొమ్మిది ఇంటూ పద్నాలుగు సైజులు అయితే ఉంటుంది కిచెన్ డైనింగ్ కలిపి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను చూసుకోండి. కొన్ని కొన్ని ప్లానింగ్స్లో మనం చూస్తున్న టైంలో ఏం చేస్తున్నారంటే ఆ పక్క ఉన్న ఏరియాకి ఈ పక్క ఉన్న ఏరియాకి చూసుకున్నట్లయితే వాష్ ఏరియా కొంచెం హైట్లో చేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అంత కన్వీనియంట్గా ఉండలేదు. ఇక్కడ అలా కాదు, ఫ్లాట్గా తీసుకున్నారు. అండ్ వాటర్ అనేది ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్లకుండా చిన్న గట్టు మాదిరిగా కూడా తీసుకున్నారు చూడండి. సో ఇవన్నీ కూడా ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకుంటారని చెప్పేసి అయితే చెప్తున్నాం వీడియోలోని. అండ్ బ్యాక్ సైడ్ కూడా ప్లేస్ ఉంది మనకి. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఒక ఇంచుమించు వన్ ఫీట్ ఎయిట్ ఇంచెస్ అలా ప్లేస్ అయితే వదిలేశారు బ్యాక్ సైడ్ కూడాని. ఏదైనా పైప్ లైన్లు కూడా రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక రెండు అడుగుల ప్లేస్ అనేది సౌత్ సైడ్ అయితే వదిలేశారు. సో హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచి లొకేషన్లో ఉంది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఏరియాలోని. అండ్ దీన్ని మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీది ఏదైనా హౌస్ సేల్ చేయాలన్నా ఆ నెంబర్ కాంటాక్ట్ అవుతే మేము సేల్ చేస్తాము, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇది పది ఇంటూ పద్నాలుగు సైజ్ బెడ్రూమ్. ఇది ఒక విండో వచ్చింది ఇందులోని. వార్డ్రోబ్ తీసుకున్నారు ఆ సైడ్ మొత్తం అంతా వార్డ్రోబ్ వచ్చేసింది. సీలింగ్ డిజైన్ కూడా చూపిస్తున్నాను చూసుకోండి. కొంచెం బ్రైట్గా అయితే ఉంది రూమ్ అనేది. Orange colour, light orange colour use చేయడం వల్ల కొంచెం బాగా ఎక్కువ బ్రైట్గా అయితే కనపడుతుంది ఇది. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నారు ఇక్కడ సైడ్, ఇక్కడ చూసుకోండి.
సో లోవర్స్ ఇక్కడ కూడా యూజ్ చేయడం జరిగింది. అండ్ దీని పక్కనే మనకి బాత్రూమ్ డోర్ అయితే ఇచ్చేసారు వీళ్ళు. వుడ్ వర్క్లోనే చేయించారు డోర్స్ అనేవి. మళ్ళీ సపరేట్గా మనకి బయటకు కనపడే విధంగా కాకుండా వుడ్ వర్క్లోనే కవర్ చేశారు వీళ్ళు డోర్స్ అనేవి. అండ్ ఈ బాత్రూమ్ అన్నిటికన్నా చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్కి ఇచ్చింది. ఐదు ఇంటూ ఏడున్నర సైజ్ బాత్రూమ్ ఇది. ఇంత సైజ్ అయితే అవసరం లేదు, కాకపోతే వీళ్ళకి అవకాశం ఉంది కాబట్టి పెట్టారు. ఇది చాలా స్పేషియస్గా అయితే వచ్చింది బాత్రూమ్ అనేది. అండ్ యూజ్ చేసిన ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటెం యూజ్ చేశారు వీళ్ళు. సో పైకి అయితే వెళ్దాం మనం. అండ్ ప్లానింగ్ కూడా మీకు చూపిస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి. తర్వాత పైన ఎట్లా ఉంది ఏంటి అని కూడా మీకు చూపిస్తాను. సో డీటెయిల్స్ కిందే ఉంటే వీడియో కింద చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీడియో చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒకసారి ఇది టాయిలెట్, ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్ కమోడ్ తీసుకోలేదు, నార్మల్ వెస్ట్రన్ స్టైల్ తీసుకున్నారు వీళ్ళు. జనరల్గా ఇండియన్ స్టైల్ చూస్తుంటాము, ఇక్కడ అలా కాదు, టోటల్ కంప్లీట్ వెస్ట్రన్ టైప్ అని తీసుకున్నారు. పదండి పైకి వెళ్దాము అండ్ ప్లానింగ్ కూడా చూసుకోండి.
సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఐదు ఇంటూ అరవై ఐదు నార్త్ ఫేసింగ్. కాకపోతే సైట్ ఇంకొంచెం యాడ్ అవుతుంది మనకి, ఇరవై ఐదు ఇంటూ ఎనభై కింద కూడా చెప్పుకోవచ్చు. అలా రెండు వందల ఇరవై రెండు గజాలు అవుతుంది. ఓన్లీ కన్స్ట్రక్షన్ ఏరియా మట్టికి మనకి ఇరవై ఐదు ఇంటూ అరవై ఐదులో వస్తుంది. సో టోటల్గా త్రిబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. మూడిట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్కి కామన్ టాయిలెట్ అయితే తీసుకున్నారు. So puja room, dining area, wash area అంతా కూడా ప్లానింగ్లో చూపించినట్లుగానే ఉంటుంది. సో ఒకసారి ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే ఈ ప్లానింగ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ మీకు ఏదైనా స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. పక్కా వాస్తుతో మోడర్న్గా ఉండే విధంగా బడ్జెట్ రేంజ్లో అయితే ఇస్తున్నాము. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలి అన్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో నెంబర్ పెట్టాం కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదే విధంగా ప్రీవియస్గా మన దగ్గర ఇంకొక ప్లాన్ అయితే ఉంది, అది చూపిస్తున్నాను. మీకు ఒకవేళ అవసరం అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను అంతే. ఇదేంటంటే మూడు బెడ్రూములకి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటుంది. సేమ్ ఇరవై ఐదు ఇంటూ అరవై ఐదే మూడు బెడ్రూమ్లకి కూడా మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. కొంచెం బయట ప్లేస్ అనేది కొంచెం తక్కువ ప్లేస్ వదిలి కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకి త్రిబుల్ బెడ్రూమ్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చేసాయి. సో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే ఈ ప్లాన్ కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా. ఇంకా మన హౌస్ అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్టెప్స్ మొత్తం అంతా కూడా ఫ్లోర్ పెయింట్ అయితే యూజ్ చేశారు, రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లోని. అండ్ మెయిన్ ఏంటంటే చుట్టుపక్కల చాలా హౌసెస్ అయితే ఉంటాయి ఇక్కడ. సో అన్నీ కూడా హౌసెస్ ఉన్నాయి చూసుకోండి. అండ్ ఇక్కడ కాలమ్స్ కూడా nine by twelve size columns అయితే యూజ్ చేశారు. టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. అండ్ వాటర్ ట్యాంక్ కూడా సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పాము. ఒకవేళ ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.